మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామకే మహిమ కలుగును గాక. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సందులో నడిచే భాగ్యం నడిచే భాగ్యం ఇచ్చినందుకు సారి యేసయ్యకి స్తుతులు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవముగల యేసు జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, మీకు స్తోత్రాలు చేస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో పాదాల చెంతకు వచ్చి మమ్మల్ని దీవించండి, ఆశ్రయించండి ప్రభువా. మీ కృపతో పొందులు చేసి మీరే మహిమ పొందండి. వాక్యమే ఉన్న దేవుడు నాయన, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి బలపరచమని, కృపతో వదిలి చేసి సహాయం చిత్తం జరిగించి నడిపించి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామకే మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నేను దినాన లంచం పుచ్చుకోకూడదు, న్యాయాధిపతులుగా ఉన్నవారు ఎలా ఉండారో అదంతా కూడా దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఈరోజు ద్వితియోపదేశకాండము పదిహేడో అధ్యాయము, ద్వితియోపదేశకాండము పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నీవు కలంకమైనను మరి ఏ అవలక్షణమైనను గల ఎద్దునే గాని గొర్రె మేకల్లోనే గాని నీ దేవుడైన యెహోవాకు బలిగా అర్పింపకూడదు. అది నీ దేవుడైన యెహోవాకు హేయము. నీ దేవుడైన యెహోవా నిబంధనను మీరి ఆయన దృష్టికి చెడ్డదానిని చేయుచు నేనిచ్చిన ఆజ్ఞను ఆజ్ఞకు విరోధముగా అన్యదేవతలకు అనగా సూర్యునికైనను చంద్రునికైనను ఆకాశ నక్షత్రములోని దేనికైనను నమస్కరించి మృక్కు పురుషుడే గాని స్త్రీయే గాని నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న నీ గ్రామములలో దేని యందైనను నీకు నీ మధ్య కనబడిన కనబడినప్పుడు అది నీకు తెలపబడినప్పుడు నీవు విని బావుగా విచారణ చేయవలెను. అది నిజమైన ఎడల అనగా అట్టి హేయక్రియలు ఇశ్రాయేలీయుల్లో జరిగి ఉండుట వాస్తవమైన ఎడల ఆ చెడ్డ కార్యము చేసిన పురుషుని గాని స్త్రీ గాని నీ గ్రామముల వెలుపలికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్ట వలెను. ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీ మాట మీదనే చావదగిన వానికి మరణశిక్ష విధింపవలెను. ఒక్క సాక్షి మాట మీద వానికి విధింపకూడదు. వాని చంపుటకు మొదట సాక్షులను తర్వాత జనులందరినూ వాని మీద చేతులు వేయవలెను. అట్లు నీ మధ్య నుండి ఆ చెడుతనము పరిహరింపవలెను. హల్లెలూయా. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు కదా, మీలో ఎక్కడైనా కానీ ఆ సూర్యుడికైనా కానీ చంద్రుడికైనా కానీ ఆకాశ నక్షత్రాలు కానీ దేనికైనా సరే నీలో ఇశ్రాయేల్లో దేవుని నమ్మి దేవుని ప్రజలుగా, దేవుని దేవుని బిడ్డలుగా ఉన్నవారు ఇలాంటిది ఎక్కడైనా నీ మీ పురుషుల్లో కానీ స్త్రీలో కానీ మీ మధ్యలో కనుక అలాంటి కార్యం జరిగిన ఎడల, అలాంటి జరిగినప్పుడు నీకు తెలిస్తే అది విచారణ చేసి ముందు అది సాక్షులు ఎవరు సాక్షులుంటే సాక్షుల్ని విచారణ చేసి వారిని తీసుకొని వెళ్ళి రాళ్లతో కొట్టి చావగొట్టవలను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇది దేవుడు మంచి ఉద్దేశానికే చేసినప్పటికీ కూడా చెడ్డ ఉద్దేశంతో చెడ్డ ఉద్దేశంతో నిజంగా ప్రభువునే ప్రభువైన యేసుక్రీస్తు వారిని చంపడానికి కూడా సిద్ధమైన పరిస్థితి అనేది అక్కడికి వచ్చింది. దేవుడు పాపాన్ని పరిహరించడానికి చేస్తే పాపం పరిహరించడానికి వచ్చిన యేసు ప్రభు వారిని కూడా సిలువ వేయించేంత పరిస్థితిలోకి వారు తీసుకొని వచ్చారు. అంటే పాపము ఎంత దానిలో ఉన్నంతసేపు కూడా దాని యొక్క విధానం అంతా కూడా అలాగే ఉంటుంది. చూడండి, నాబోతును కూడా ఆ పొలం ఆనుకొని అహాబు రాజు ఇంటికి ఆనుకొని ఉన్న ఆ పొలాన్ని కూడా స్వాధీనపరచుకోవడానికి ఇదే తంతుని వాళ్ళు వాడుకొని ఇదే తంతుని ఇది వాడుకొని నాబోతును కూడా చంపించేశారు. దేవుడు మంచి ఉద్దేశాన్ని చేస్తే లోకము చెడ్డ ఉద్దేశానికి చేసిన పరిస్థితి అనేది ఈ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుడు సమస్తము చేసింది మంచికే చేశాడు, కానీ లోకమంతా కూడా దాన్ని చెడ్డదానికి వాడుకుంటుంది. ఫోన్ ఉంది, మనం వాడేది దేనికోసం అంటే దేవుడు మనకు అనుమతి ఇచ్చింది మంచి వాటికి, ఏదైనా మంచి ఉద్దేశానికి చేశాడు, కానీ దాన్ని చెడ్డ ఉద్దేశానికి చేసిన పరిస్థితులు అనేవి చూస్తున్నాం. మళ్ళీ కూడా దేవుడు ఆయన స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి చేశాడు, కానీ మనం దేవుని స్తుతించట్లేదు, దేవుని ఆరాధించట్లేదు. లోకములో ఉన్న వ్యర్థమైన వాటిని, పనికిమాలిన వాటిని ఆరాధిస్తూ దేవుని దూరం చేస్తూ ఉన్నాం. అందుకే దేవుడు అలాంటి వాడిని నిర్మూలించమని చెప్పేసి ముందుగానే హెచ్చరిక చేశాడు. తర్వాత ఎనిమిదో వచనంలో హత్యకు హత్యకు, వ్యాజ్యమునకు వ్యాజ్యమునకు, దెబ్బకు దెబ్బకు నీ గ్రామములలో వివాదములు పుట్టగా వీటి వేదము కనుగొనుటకు నీకు సాధ్యము కాని ఎడల నీవు లేచి నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమునకు వెళ్ళి యాజకులైన లేవీలను ఆ దినములలో ఉండు న్యాయాధిపతిని విచారింపవలెను. వారు దానికి తగిన తీర్పు నీకు తెలియజెప్పుదురు. యెహోవా ఏర్పరచుకున్న స్థలమున వారు నీకు తెలుపు తీర్పు చొప్పున తీర్పు చొప్పున నీవు జరిగించి వారు నీకు తేటపరుచు అన్నిటి చొప్పున తీర్పు తీర్చుటకు జాగ్రత్త పడవలను. వారు నీకు తేటపరచుట తేటపరచు భావం చొప్పునను వారు నీకు చొ నీకు చెప్పు తీర్పు చొప్పునను నీవు తీర్చవలను. వారు నీకు తెలుపబడిన మాట కుడికి గాని ఎడమకి గాని నువ్వు తిరగకూడదు. మరియు నీవెవడువైనాను మూర్ఖించి అక్కడ నీ దేవుడైన యెహోవాకు పరిచర్య చేయుటకు నిలుచు యాజకుని మాటనే గాని న్యాయాధిపతి మాటనే గాని వినలొల్లని ఎడల వాడు చావవలను. అట్లు చెడుతనమును ఇశ్రాయేల్లో నుండి పరిహరింపవలను. అప్పుడు జనులందరూ కూడా విని భయపడి మూర్ఖ వర్తనము విడిచిపెట్టెదరు.
ఎక్కడైనా సరే దెబ్బకు దెబ్బకు కానీ, హత్యకు హత్యకు కానీ, అంటే మధ్యలో వివాదం జరుగుతూ ఉంటే వివాదాన్ని పరిహరించడానికి లేవీలైనా యాజకులైనా లేదా న్యాయాధిపతులైనా వారి దగ్గర తీసుకొని వచ్చినప్పుడు వారు విచారించి విచారించిన దాని ప్రకారంగా వారు చేయాలి. అంతేగాని నువ్వు తీర్పు తీర్చడానికి కానీ, నువ్వు వెళ్ళి వారిని కొట్టడానికి కానీ అలాంటి పరిస్థితి లేదు. అయితే కొంతమంది తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటే కానీ తిరుగుబాటు చేసే వాళ్ళు మాత్రం కంపల్సరిగా వారిని వారి మధ్యలో ఉండకుండా వారిని వారి మధ్యలో ఉండకుండా చెడుతనాన్ని పరిహరించమని చెప్పేసి దేవుడే ఇక్కడ చెబుతున్నాడు. తర్వాత ఉమ్ పద్నాలుగవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకొని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనముల వలె నా మీద రాజును నియమించుకుందును అని అనుకుని ఎడల నీ దేవుడైన యెహోవా ఏర్పరచు వారిని అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరులోనే నీ సహోదరులోనే ఒకరిని నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరుడు సహోదరుడు కాని అన్యుని నీ మీద నియమించుకొనకూడదు. అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలదు. తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుకుంటకు గాను జనములను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఎలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను. తన హృదయము తొలగిపోకుండానట్లు అతడు అనేక అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు. వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకొనకూడదు. మరియు అతడు రాజ్య సింహాసనము ఆసీనుడై ఆసీనుడైన తర్వాత లేవీయులైన యాజకుల స్వాధీనంలో ఉన్న గ్రంథములు చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు వ్రాసికొనవలెను. అది అతని యొద్ద ఉండవలెను. తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలుల మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమక గాని తాను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడవ నేర్చుకున్నటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథము చదువుచు ఉండవలెను. హల్లెలూయా. రాజుగా ఏర్పరిచే ఏర్పాటు చేసిన తర్వాత ఆ రాజుగా ఉండవలసిన విధానం అంతా కూడా చెప్తున్నాడు. రాజుగా కావాలంటే ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకున్న తర్వాత అయితే ఆ రాజు ధనాన్ని సమకూర్చుకోకూడదు, గుర్రాలు సమకూర్చుకోకూడదు, గుర్రాల కోసం అని చెప్పి ఐగుప్తుకు వెళ్ళి ఐగుప్తు తీసుకురాకూడదు అని చెప్పి చెబుతూ ఉండగా, నిజంగా మనం చూసినట్టయితే దావీదు తర్వాత సొలొమోను వీటన్నిటికీ కూడా వ్యతిరేకంగా చేసిన ఆ పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే దావీదు దావీదుని బట్టి దేవుడు సొలొమోనుకి అంత అధికారం ఇచ్చి ఉండగా, అంత దేవుని మందిరం యొక్క గొప్ప భాగ్యాన్ని కట్టడానికి అవకాశం ఇచ్చి ఉండగా, దావీదు ఈ ధర్మశాస్త్ర విషయాల్లో కొన్నిట్లో తప్పిపోయిన పరిస్థితి చూస్తున్నాం. తప్పిపోయిన తర్వాత ఆయన జరిగిన అనేక సంఘటనలు అనేవి అనేక స్త్రీలను పెళ్లి చేసుకోదని అనేక స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. వెండి బంగారం కూర్చుకోదని అనేకమైన విస్తారమైన వెండిని బంగారాన్ని దేవాలయం కట్టడానికి ఏది ఏమైనప్పటికీ కూడా అదన్నీ కూడా మనం ముందుకు వెళ్తామంటే ఆ జరిగిన అనర్థాలన్నీ కూడా వారు దేవునికి విరోధంగా చేసిన పరిస్థితులన్నీ కూడా ముందుగానే దేవుడు రాయించి ఏదైతే వద్దన్నాడో అది చేయకుండా ఉండడం అనేది మన జీవితంలో ఆశీర్వాదం, అది దీవెన. ఆ ప్రకారంగా చేసినట్లయితే మన కుటుంబం, మన ఇల్లు కూడా అన్ని కూడా సమృద్ధిగాను దీవెనకరంగాను ఉంటాయి. అందుకే ఈనాటికి ఈడు ఆనాటి చాలును, ఏనాటి ఆహారం ఆనాటికి చాలు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అంటే మనం పరిగెత్తే పరిగెత్తునంతా కూడా దేనికోసమో పరిగెడతాం. ఎంత పరిగెత్తినా సరే కుటుంబంలో నెమ్మది, సంతోషం, సమాధానం ఉండదే ఉండదు. అందుకే దేవుడు ముందుగానే చెప్తూ ఉన్నాడు, నువ్వు రాజు అయిన తర్వాత నువ్వు బంగారం కానీ అలాగే గుర్రాలను కానీ, గుర్రాలంటే అధికారం సంబంధించింది, యుద్ధానికి సంబంధించింది, అవన్నీ కూడా చేసుకోవద్దని దేవుడు చెప్తూ ఉండగా దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుని కృపతోడే ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగరుడ, గొప్పవాడ, జీవము గల మా తండ్రి, జీవాధిపతి, స్తోత్రం నాయన. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చేస్తున్నాం. అయ్యా, మేము ఇంకనూ కూడి నేర్చుకోవడానికి సహాయం మాకు దయచేసి నడిపించి మీరే మహిమ పొందమని, సన్ని తోడుగా ఉంచి సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా వందనాలు.